Andhari news చూస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా, నా తోటి జర్నలిస్టులకు, నా మిత్రులకు, పెద్దలకు, గౌరవనీయులకు, కాలనీవాసులకు మరియు ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్ర పౌరులకు, మహిళలకు, చిన్నారులకు, పెద్దలకు నన్ను అభిమానించి ఒక తమ్ముడుగా, ఒక అన్నగా, ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను ఆదరించిన వాళ్ళందరికీ కూడా నా నుంచి మనవి. Andhari news ఛానల్ని దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ చుట్టుపక్కల మీకు అందుబాటులో మీకు తెలిసినటువంటి ఏమైనా వార్తలు ఉన్నా కానీ, ఏదైనా సంఘటన జరిగినా కానీ, ఎక్కడ ఎలాంటిది ఉన్నా కానీ అందరి న్యూస్కి చేరవేయండి సమాచారం. మా Andhari news టీవీ ఛానల్కి, యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ కూడా మీకు డిస్ప్లే చేస్తారు మా వాళ్ళు. దయచేసి మీ అందరి సపోర్ట్ కూడా మాకు ఉండాలి. Andhari news ఛానల్ మనందరి ఛానల్. ఎందుకంటే Andhari news అని పెట్టడానికి కారణం కూడా దీనివల్లనే. ఎందుకంటే ఎవరికో సొత్తు కాదు, ఎవరికో సొంతం కాదు, ఇది మనందరి ఛానల్, మనందరి గురించి నేను పెట్టడం జరిగింది Andhari news అనే ఛానల్ని. దయచేసి ఛానల్ని చూస్తూనే ఉండండి. రేపు మళ్ళీ మార్నింగ్ న్యూస్లో కలుద్దాం. ఇంపార్టెంట్ news ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటా. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాజకీయ విశ్లేషణ కానీ, నాయకుల అడుగుల విషయంలో కానీ, ఎక్కడ ఎవరు గెలవబోతున్నారనే విషయాన్ని కూడా తప్పకుండా మీకు నేను గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తాను. మల్కాజ్గిరి ఎంపీ టికెట్ విషయంలో కూడా లోకల్ నాన్ లోకల్ అనేటువంటి క్యాడర్ విషయంలో కూడా చూస్తున్నారు. మల్కాజ్గిరి ఎంపీ టికెట్ విషయంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి చూసుకున్నట్టయితే సునీత మహేందర్ రెడ్డి అనేటువంటి విషయము. రెండో విషయం ఏంటంటే బీజేపీ పార్టీ నుంచి ఈటల రాజేందరు, అక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, వీళ్ళు ముగ్గురు బరిలో ఉన్నారు. అయితే ఇక్కడ ఈటల రాజేందర్ కానీ బీజేపీ నుంచి కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ఇద్దరు కూడా నాన్ లోకల్ అనేటువంటి ఒక వ్యత్యాసం తీసుకొని వస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ వీళ్ళు ఉన్నా ఇక్కడ ఉండరు, వాళ్ళ ఇల్లు ఇక్కడ లేవు, వాళ్ళు ఇక్కడికి వచ్చి చేసేదేం లేదు. లోకల్ గా ఉండేటువంటి బీఆర్ఎస్ క్యాండిడేట్ ని రాగిడి లక్ష్మారెడ్డి మాత్రం లోకల్ ఉంటాడని చెప్పి వీళ్ళు తీసుకొస్తున్నారు. కానీ వీళ్ళు ఎన్ని తీసుకొచ్చినా కానీ ప్రజలు మాత్రం ఎవరికి పట్టం కట్టాలో వాళ్ళకే కడతారు. కాబట్టి వీళ్ళు చేసిన మంచి పనులు ఏంది, ఇప్పటి వరకు లక్ష్మారెడ్డి ఏం చేసిండు, సునీత మహేందర్ రెడ్డి ఆమె ఏం చేసింది, ఇక్కడ ఈటల రాజేందర్ ఏం చేసిరు, మల్కాజ్గిరికి సంబంధించినటువంటి విషయంలో ఎవరు అసలు ఎవరు ప్రజల గుండెలని గెలుచుకున్నారు అనేటువంటిది కూడా వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకుందాము. చూస్తూనే ఉండండి Andhari news. నేను మీ మహేష్. జై భీమ్.